Hi friends, welcome back to my channel. ఎలా ఉన్నారు అందరూ? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు వీడియో అయితే స్టార్ట్ చేస్తున్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తక్కువ ఖర్చులో healthy laddu ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. అలానే ఈ లడ్డు బోన్స్ గట్టిగా ఉంటాయి. ఈ లడ్డు రోజుకొకటి తిన్నామంటే పిల్లలకైనా పెద్దవాళ్ళకైనా చాలా మంచిది. ఈ లడ్డు ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దామా? దీనికి కావాల్సిన ఇంగ్రీడియంట్స్: ఒక కప్పు వేరుశనగపప్పు, ఒక కప్పు నువ్వులు, ఒక కప్పు గుమ్మడి గింజలు, ఒక కప్పు మినప్పప్పు, ఒక కప్పు అవిసె గింజలు తీసుకున్నాను. నల్ల నువ్వులు తీసుకున్నా మంచిది, బట్ నా దగ్గర ఉన్న ఇంగ్రీడియంట్సే తీసుకున్నాను. మినపప్పు కూడా పట్టుపప్పుగానే ఉంటే ఇంకా చాలా మంచిది. ఇవన్నీ ఒక ఐరన్ బాండలు అయితే పెట్టుకొని బాండల్లో సిమ్లో పెట్టి ఫ్రై చేసుకుంటున్నాను. లోపల వరకు ఫ్రై అయితే బాగుంటుంది. ఇప్పుడు అవిసె గింజలు కూడా కొంచెం చిటపటలాడేంత వరకు ఫ్రై చేసుకోవాలి. అప్పుడే బాగా ఫ్రై అయినట్టు. ఇలా కాసేపు వదిలేసామంటే చిటపటలాడుతాయి. ఇవన్నీ తీసి వన్ బై వన్ ఫ్రై చేసుకొని ఒక గిన్నెలోకి అయితే వేసేసుకుంటున్నాను. ఈ రోజుల్లో మనం పిల్లలకి అసలు మంచి ఫుడ్ పెట్టట్లేదు, మంచి ఫుడ్ పెట్టట్లేదు కానీ చదువుకోమని అయితే ప్రెషర్లు పెడుతున్నారు. మనం మంచి ఫుడ్ పెడితే కదా వాళ్ళకి బ్రెయిన్ డెవలప్మెంట్ అవుతుంది, వాళ్ళు ఎంత చదివినా గుర్తుపెట్టుకోగలుగుతారు. ఏదైనా స్నాక్స్ పెట్టాలంటే బయట ఫుడ్లు, పానీపూరీలు, ఇలా కుర్కురేలు, లేస్లు, బింగోస్ తప్ప ఇంకేమైనా ఇస్తున్నారా? ఇలా బయట ఫుడ్లు పెట్టేసి చదువుకోమని వాళ్ళని ప్రెషర్ పెడితే వాళ్ళకి ఏం గుర్తుండి వాళ్ళు ఏం చదువుతారు? అందుకని ఇలాంటి ఫుడ్లు కానీ మనం చేసి పెట్టామంటే కనీసం ఒక వన్ వీక్ ఒకసారి ఎప్పుడు పెట్టినా కూడా వాళ్ళకి బోరు కొట్టేస్తుంది. ఇలా మన ప్రయత్నం మనం కొంచెమైనా చేంజ్ చేస్తే ఖచ్చితంగా తింటారు. ఒకరోజు తినరేమో నచ్చకపోతే, రెండో రోజు కూడా తినరు, మూడో రోజు ఖచ్చితంగా తింటారు కదా. ఒకరోజు ఏడుస్తారు, వదిలేసేయండి, రెండో రోజు తింటారు కదా. అలా వాళ్ళు ఏడుస్తున్నారనేసి పక్కన పిల్లలు ఇది తిన్నారు అది తిన్నారని చెప్పి వాళ్ళు అడిగినవి ఇచ్చేసామంటే ఇలా అలవాటైపోతుంది కదా. కొంచెం మార్చి చూడండి, వాళ్ళకి అలవాటైపోతుంది ఇలాంటి healthy food తినడము. ఇవ ఇవన్నీ వన్ బై వన్ ఫ్రై చేసేసుకున్నాను. ఫ్రై చేసుకొని మిక్సీ జార్లో కొంచెం కోర్సుగా గ్రైండ్ చేసుకొని ఒక రెండు కప్పులు బెల్లం పౌడర్ అయితే వేసేసుకున్నాను. ఇది మినప్పప్పు కొంచెం గట్టిగా ఉంటుంది కదా, తినేటప్పుడు కూడా కొంచెం నోటికి తగలకుండా మిగతావి అన్నీ మెత్తగా గ్రైండ్ అయిపోతాయి. మినప్పప్పు మాత్రం కొంచెం కొంచెం బరక బరకగా ఉంటుంది, తినేటప్పుడు కొంచెం క్రిస్పీగా తగిలినట్టుగా ఉంటుంది నోటికి కూడా, నోటికి చుట్టుకోకుండా. ఇప్పుడు ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే వేసుకుంటున్నాను. మీరు కరిగిచ్చైనా వేసుకోండి, కానీ మిక్సీలో పట్టాం కదా కొంచెం హీట్ ఉందనేసి నేను అలానే వేసేసుకొని కలిపేసి లడ్డుల్లాగా చుట్టేశాను.
ఇలా చేసి స్టోర్ చేసి పెట్టుకున్నామంటే పిల్లలకి లంచ్ బాక్సుల్లో కానీ పెట్టచ్చు. అలానే ఈవినింగ్ స్నాక్స్గా కూడా ఇలాంటి healthy food పెట్టామంటే వాళ్ళు హెల్తీగా ఉంటారు. అలానే బాగా ఈ ఇట్లాంటి లడ్డూలు తినడం వల్ల ఎముకలు బాగా గట్టిగా ఉంటాయి. అలానే ఆడపిల్లలకైతే హెయిరు, స్కిన్ అంతా బాగుంటుంది. బ్రెయిన్ డెవలప్మెంట్కి కూడా బాగా హెల్ప్ అవుతుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. మీలో ఎంతమంది పెడుతున్నారో మీ పిల్లలకి ఇలాంటి హెల్తీ ఫుడ్లు ఒకసారి నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. అలానే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే వీడియో లైక్ చేయండి, వీడియో షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి వీడియోస్తో మళ్ళీ కలుద్దాం. Thanks for watching.